ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే దీపారాధన గురించి నేను నీకు ఈరోజు చెప్పబోతున్నాను. 100కి 1000% ఫలితం ఉంటుంది. కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారుతారు. ఈ ఒక్క విషయాన్ని తెలుసుకొని జాగ్రత్త పడు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి బాధపడిపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల, పరిహారాల వల్ల ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరుగుతుంది. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ యొక్క కుటుంబంలో సభ్యులకు కూడా షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అంతేకాకుండా వీడియోని కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మనం చాలామంది కూడా నిత్యం పూజలు చేస్తూ ఉంటాం. అయితే ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలి అంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలు ఏమైనా తప్పులు అంటే పూజలు ఏమైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒక్కసారి తనిఖీ చేసుకోవాలన్నమాట. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండానే చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలి అంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఏ పూజలు చేస్తే మనకి రెట్టింపు పుణ్యం వస్తుందో మనకి పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఈ వీడియో మీ కంట పడింది అంటే దాని అర్థం కూడా మీకు మంచి రోజులు రాబోతున్నాయి, మీరు జీవితంలో మంచి స్థానానికి వెళ్ళబోతున్నారు అని ఒక గుర్తు అనమాట. మనకి హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయాల్సిన మొదటి పని అరచేతులను చూడడం. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మనకి ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఆ యొక్క లక్ష్మీదేవి, విద్యాదేవత, సరస్వతీదేవి, గౌరీదేవి యొక్క ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇంట్లోని పూజ గదిలో పూజ చేయాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వల్ల మానసిక శారీరక ఒత్తిడి నుంచి ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. దీంతో పాటుగా భగవంతుని దయతో అన్ని రంగాలలో కూడా, అంటే ఏ పని చేస్తున్నా కూడా ఆ పనులన్నింటిలో కూడా విజయంతో పాటు ధనలాభం కూడా కలుగుతుంది. కొంతమంది ఎంత చేసినా విజయం వస్తుంది కానీ ఆశించినంత ధనం రాదు. కానీ ఇలా కనుక చేసుకుంటే భగవంతుని దయతో అన్ని రంగాలలో విజయంతో పాటుగా ధనలాభం కూడా కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రం కూడా జపించాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. దీంతో పాటు జాతకంలో నవగ్రహ శాంతి ఉంటుంది. ఈ మంత్రంతో పాటు గాయత్రి మంత్రం కూడా జపించుకోవాలి. ఇలా చేయడం వల్ల పనిచేసే సామర్థ్యం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారంట. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం అనేది సిద్ధిస్తుందంట. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభించేలా చేస్తారనమాట. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆహార పదార్థాలు చుట్టూ కుడి చేత్తో నీళ్లను చిలకరించి సంబంధిత దేవతా స్తోత్రాన్ని చదవాలి. దేవతా స్తోత్రం చెప్పుకొని మళ్ళీ నైవేద్యం మీద మళ్ళీ కాస్త నీటిని బిందువులు అంటే నీటి బిందువులని ప్రోక్షించాలన్నమాట. అంటే కొంచెం చల్లాలి. తర్వాత నమస్కరోమి అనే సాష్టాంగం చేసి లేవాలన్నమాట. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. 5 నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ దేవుడికి నమస్కారం చేసుకొని ఆహార పదార్థాలని బయటికి తీసుకురావాలి. ఇలా చేస్తే ఆ దేవుడి యొక్క చల్లని చూపు అనేది మీపై ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే అది తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రసరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా ప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరికి చేరుతుంది అని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెప్తున్నాయన్నమాట. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు తెరిసే ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను తప్పకుండా పెట్టి పూజించాలి. ఇలా పూజించే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారనమాట. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలు మీ తలపై వేసుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్రటి మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది వరిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో ఎక్కువగా డబ్బు వస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకి చాలా అంటే చాలా శక్తి ఉంటుందన్నమాట. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాత పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసిన పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది పుణ్యఫలితం అనేది లభించదనమాట. కాబట్టి మీ పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తరువాత ఈ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఆ నీటిలో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుందన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకు రెట్టింపు పుణ్యం ఫలితం దక్కుతుంది. స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందంట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే చాలా మంచిది. నెమలి పింఛం ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకోండి. దీపం 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. దీపం 3 ఒత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం 5 ఒత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతాయి. దీపం 9 ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధలు కలుగుతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తర్వాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి దీపారాధన చేసిన శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే జిల్లేడుకాయ నుంచి వచ్చిన దిదితో ధూపం వెలిగిస్తే ఈతి బాధలు తొలగించుకోవచ్చు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా పోతాయి. పూజా గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. పూజలో ఉపయోగించిన పూలను మర్నాడు ఉదయం తప్పనిసరిగా తీసివేయాలి. మల్లె పువ్వులతో దేవుడికి పూజిస్తే మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ప్రతి ఆదివారం రోజు సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. తద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవన్నమాట. ప్రతిరోజు ఆర్ఘ్యం సమర్పిస్తే ఇంకా మంచిది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం అనేది కలుగుతుందన్నమాట. శనివారం రోజు నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడున్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే, రావి చెట్టుకు నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుందన్నమాట. ఇంట్లో నల్లని చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేయడం వల్ల మీ పనులకు వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. అర్థమైంది కదా? మనకి పూజ చేసే విధానం, ఏ నూనెతో చేయాలి, ఏ నూనెతో చేస్తే ఏ ఫలితం, ఏ ఒత్తులు వేసి చేయాలి, ఇవన్నీ కూడా మనకి చాలామంది తెలియకో తెలుసో కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏవైతే చెప్పానో వాటన్నింటినీ కూడా ఈరోజు బాబా గారు నా నోటి ద్వారా చెప్పించారు అంటే కనుక మీరు ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ కూడాను మాకు ఆ పూజల వల్ల వచ్చే ఫలితం మాకు దక్కడం లేదు బాబా అని చెప్పి మీరు బాధపడుతున్నారు. కాబట్టి మన శాస్త్రాల ఆధారంగా, మన పురాణాల ఆధారంగా, మన పండితులు చెప్పిన మాటల ప్రకారం ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే ఈ యొక్క మాటలు అనేవి మీకు 100కు 1000% ఫలితాన్ని తీసుకొచ్చి పెడతాయన్నమాట. కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారతాడనమాట. కాబట్టి ఈ యొక్క వాక్కు అంతా కూడా బాబాగారి ద్వారా వచ్చిన సందేశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో చెప్పింది చెప్పినట్లుగా ఆచరించండి. మీకున్న కర్మ ఫలాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, డబ్బు లేకుండా ఇబ్బంది పడటాలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి జీవితాంతం కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అర్థమైంది కదండి? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి. ఓం సాయిరామ్.